నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లిలో అగ్ని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి పాత ఎంపీడీఓ కార్యాలయంలో మంటలు చెలరేగాయి. గమనించిన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేశారు. ప్రమాదంలో గుర్తు తెలియని వ్యక్తి సజీవ దహనమయ్యాడు. మృతి చెందిన వ్యక్తి ఎవరనే విషయంపై పోలీసులు విచారిస్తున్నారు. అప్పటికే కార్యాలయంలో భద్రపరిచిన పలు ఫైల్స్ దగ్ధమయ్యాయి. అప్పటికే కార్యాలయంలో భద్రపరిచిన పాత ఎన్నికల సామాగ్రి రూమ్ పక్కనే గోడ బయట ఉన్న టీ ఫైబర్ ఏసీ కేబుల్ fire కాలి బూడిదయ్యాయి. జూనియర్ అసిస్టెంట్ సుధీర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి పాత ఎంపీడీఓ కార్యాలయం బ్లాక్ ఆఫీస్ అంటారు, దాంట్లో భారీ ఎత్తున అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం అర్ధరాత్రి ఒక్కసారిగా ఎంపీడీఓ కార్యాలయంలో మంటలు చేరడంతో స్థానికులు గమనించి ఫైర్ ఇంజన్ కు సమాచారం ఇవ్వగా ఫైర్ ఇంజన్ వచ్చి మంటలను అదుపు చేశారు. అయితే ఈ మంటల్లో గుర్తు తెలియని వ్యక్తితో పాటు పలు కీలక ఫైల్స్ తో పాటు ఫర్నిచర్ కూడా పూర్తిగా దగ్ధమైనట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇది పూర్తిగా కావాలనే మంట ఎవరైనా మంటలను వేరే పెట్టారా, లేకుంటే ఇది ప్రమాదవశాత్తు జరిగిందా అన్న కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వ్యక్తి దహనంపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ పూర్తిగా ఇది ఎంపీడీఓ కార్యాలయం గత కొన్ని రోజులుగా కొత్త భవనంలోకి మారడంతో ఈ భవనానికి తాళం వేసింది. అయితే అర్ధరాత్రి ఒక్కసారిగా మంటలు చేరడంతో చుట్టుపక్కల ఉన్న స్థానికులు పోలీసులతో పాటు ఫైర్ ఇంజిన్ కూడా సమాచారంగా పూర్తిగా మంటలను అయితే అదుపు చేశారు. దీంట్లో కీలక ఫైళ్లతో పాటు ఏసీ, ఫర్నిచర్ మరియు వ్యక్తి దహనం కూడా అయ్యారు. అయితే ఈ వ్యక్తి దహనంపై ఈ వ్యక్తి ఎవరనేది కూడా పోలీసులు పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వ్యక్తి దహనంపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే పోలీసులు మాత్రం పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత వ్యక్తి ఎవరనేది ఈ అగ్నిప్రమాదం ఎలా చోటు చేసుకుందన్న వివరాలు తెలియజేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీపిక.